హాయ్, హలో, అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? శ్రీదేవి స్టార్ కిచెన్కి స్వాగతం అండి. ఈరోజు రస్కుల హల్వా చూపిస్తానండి. మనం టీలో స్నాక్స్గా తింటాం కదా రస్కులు, ఏ రస్కులైనా పర్లేదు. ఒక రస్కులు ఉంటే మనం ఎవరన్నా గెస్ట్లు వచ్చినా ఇంటికి చక్కగా వెంటనే స్వీట్ చేసేయనమాట. పది నిమిషాల్లో చేసేయచ్చు. దేవుడికి ప్రసాదంగా పెట్టాలన్నా, ఎవరన్నా గెస్ట్లుగా వస్తే చేయాలన్నా, ఏదైనా చిన్న చిన్న పార్టీలు ఉన్నా చాలా టేస్టీగా ఉంటుంది. అది ఎలా చేయాలో చూపించేస్తా. వాటికి కావాల్సినవి ఏంటో చూపించేస్తానండి. టూ హండ్రెడ్ గ్రామ్స్ రస్కులు, కొంచెం పుచ్చపప్పు, కొంచెం బాదాము, జీడిపప్పు, ఇలాచీ పొడి, నెయ్యి, క్రీమ్ మిల్క్ అండి. ఒక లీటర్ కాసి పెట్టుకున్నాను క్రీమ్ మిల్క్, షుగరు. మనము టూ హండ్రెడ్ గ్రామ్స్ రస్కులు తీసుకున్నాం అనుకోండి, వంద గ్రాములు షుగరు. అదే అలా తెలియలేదనుకోండి, ఇదంతా చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని ఒక ఒక బాక్స్కి తీసుకోవాలి. ఇలా ఒక బాక్స్లో తీసుకొని ఈ బాక్స్ నిండా అవి పీసులు వచ్చినాయి అనుకోండి రస్కులు, హాఫ్ షుగర్ తీసుకోవాలన్నమాట. ఏదైనా టూ హండ్రెడ్ అయితే వంద, వంద గ్రాములు రస్కులు అయితే యాభై గ్రాములు షుగర్ కరెక్ట్గా సరిపోద్ది అనమాట. ఇటు ఎక్కువ కాదు, ఇటు తక్కువ కాదు స్వీటు. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసుకొని అన్నీ ఒక బాక్స్లోకి వేసుకుందాం. ఇలా వీటికి నెయ్యి కూడా ఎక్కువ పట్టదండి, చాలా తక్కువ నెయ్యి పడుతుంది. ఇవన్నీ ఇట్లా మొత్తం ఇట్లా ముక్కలుగా చేసుకొని మనం అన్నీ ఇలా ముక్కలుగా ముక్కలుగా చేసుకొని బాక్స్లో నింపుకుందాం ఫస్ట్. ఇగోండి అన్నీ ఇలా ముక్కలు చేసుకున్నాను, నాకు ఇలా బాక్స్ వచ్చినాయి. ఇప్పుడు ఈ బాక్స్ సగము షుగర్ అనమాట. ఇవన్నీ కొంచెం నెయ్యి వేసుకొని లైట్గా ఫ్రై చేసుకుందాం. సిమ్లో పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని లైట్గా ఫ్రై చేసుకుందాం. ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసాను. సిమ్లో పెట్టుకొని లైట్గా వేపుకుందాం. కొంచెం బ్రౌనిష్ వచ్చే వరకు వేపుకుందామండి. ఇప్పుడు ఇలా ఒక బాక్సు రస్క్ ముక్కలైనవి కదండి, దీంట్లో సగం షుగర్ తీసుకుందాం.
ఇదిగోండి సగం షుగరు కరెక్ట్గా సరిపోద్ది అనమాట మీకు. కొంచెం ఎక్కువైనా ఏమవదండి, ఎందుకంటే మనం మిల్క్ కలుపుతాం కదా, అది కవర్ అయిపోద్ది అనమాట. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకుందాం. ఇది కరగపెట్టుకుందాము పక్కన. ఇది ఇది సిమ్లోనే పెట్టుకుందాము. ఇది వేగేటప్పటికి ఇది పంచదార కరిగిపోద్ది. పాకం ఏం రావసరం లేదండి, కొంచెం ఉడికితే చాలు. అలాగే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉందాం. మాడ మాడకూడదండి, మాడితే మళ్ళీ కలర్ మారిపోద్ది అనమాట. వేగనిద్దాం, షుగర్ కరగనిద్దాం. రస్కులు వేగినాయండి, ఇదిగో లైట్ బ్రౌన్గా వచ్చినాయి. అలాగే షుగర్ సిరప్ కూడా కరిగింది. ఎక్కువ మాడనివ్వకూడదండి, సిమ్లోనే ఉంచుకొని ఇలా కొంచెం బ్రౌన్గా వచ్చే వరకు వేపుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ షుగర్ సిరప్ని ఇందులో వేసేసుకుందాం. కరిగింది ఇది. ఇప్పుడు ఇదంతా ఈ పాకం అంతా ముక్కలు పీల్చేస్తాయి అన్నమాట. పీల్చేసే వరకు మనం కలుపుతూ ఉండాలి. మొత్తం పీల్చేస్తాయి, పాకం అంతా పీల్చేసే వరకు వెయిట్ చేద్దాం. అసలు ఇది చాలా మనకి బ్రెడ్ హల్వా కంటే కూడా నాకు చాలా బాగా అనిపించిందండి. అసలు అలా నోట్లో వేసుకుంటే మెల్ట్ అయిపోతుంది అనమాట, అంత టేస్ట్ ఉంది. అసలు మీకు చూపించేద్దాం ఒకసారి అని చేస్తున్నాను నేను. నాకు మొత్తం దగ్గర దగ్గరగా ఆరు వేల సబ్స్క్రైబ్స్ ఉన్నారండి. ఉన్నారు. నేను మధ్యలో వీడియోలు చేయలేదు, చాలా వరకు అన్సబ్స్క్రైబ్ చేసేసుకున్నారు. కనీసం అందులో వంద మంది కూడా చూడట్లేదండి నా వీడియో అసలు.
ఎవరైనా సపోర్ట్ చేస్తుంటే వీడియోలు చేయబుద్ధి అవుద్ది. అసలు ఎవరు సపోర్ట్ చేయట్లేదు, ఎవరు చూడట్లేదు కూడా. నచ్చకపోతే చెప్పండి, ఏది నచ్చలేదో ఏంటనేది కామెంట్ రూపంలో చెప్తేనే కదా నాకు తెలుస్తుంది. ఏమీ చెప్పట్లేదు, లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్స్ చేసుకోవట్లేదు, అన్నీ ఉన్నాయి కూడా పోతున్నాయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి కొంచెం. ఏం కావాలో అడిగితే నేను చేస్తాను వీడియోస్. ఎవరు సపోర్ట్ చేయటం లేదని నేను చేయటం లేదు, నాకు అంత ఇంట్రెస్ట్ కూడా రావట్లా. ఎవరైనా అంతే కదండి, సపోర్ట్ చేస్తేనే చేయబుద్ధి అవుద్ది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఇది పాకం అంతా అబ్జర్వ్ చేసేసుకుంది. ఇప్పుడు ఇందులో ఈ క్రీమ్ మిల్క్ అండి, ఫుల్ క్రీమ్ మిల్క్ ఇవి ఇవి ఇందులో కొంచెం కొంచెంగా వేసుకుందాం. బ్రెడ్ ఎంతైనా పీల్ చేస్తుందండి. మనం కోవా వేయట్లేదు అనమాట. కోవా వేస్తే బాగుంటుంది. నేను కోవా వేయకుండా ఇలా మిల్క్, క్రీమ్ మిల్క్ వేస్తున్నాను. ఇప్పుడు హైలో పెట్టుకుందాం. ఫుడ్ కలరు అది ఏం అవసరం లేదు అసలు. మీకు నచ్చితే కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. చాలా టేస్ట్ ఉందండి అసలు ఇది. అలా కొంచెం కొంచెంగా వేసుకుందాం మిల్క్. నేను లీటరు కాచి పెట్టుకున్నాను. పడతాయండి, మొత్తం పీల్ చేస్తుంది. అదేమవుద్దంటే మనకి ఆ పాలన్నీ పీల్ చేసుకొని క్రీమీ క్రీమీగా తయారవుద్ది అనమాట అది. అప్పుడు మన నోట్లో పెట్టుకుంటే ఆ టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. క్రీమ్ పాలు అయితేనే బాగుంటుందండి. నువ్వు ఎన్ని పాలు పోసినా శుభ్రంగా పీల్ చేసుకుంటుంది. ఈలోపు మనం జీడిపప్పులు అవి వేపుకుందాం. మనం ఓన్లీ రెండు స్పూన్లు వేసి వేపుకున్నామండి. చూసారా, తీసుకున్నాను నెయ్యి రెండు స్పూన్లు వేసి వేపాను. ఇవి వేయించడానికి వన్ ఆర్ టూ స్పూన్స్ పడుతుంది అంతే. ఇంకా నెయ్యి కూడా ఎక్కువ పట్టదు మనకి. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు వేసాను. బాదం బాదం జీడిపప్పు.
కొంచెం వేగాక పుచ్చపప్పు వేసుకుందాం. కిస్మిస్ కూడా వేసుకోవచ్చండి. అది సమ్ సిమ్లో పెడితే చక్కగా వేగుతాయి. ఇంకా ఇంకా వేస్తున్నానండి మిల్క్. ఇప్పుడు ఇది వేసుకోకపోతే ఫుడ్ కలర్ ఇలా ఉంటుందండి. వేస్తాను, కొంచెం వేస్తా, లైట్గా వేసానండి కలరు. ఇప్పుడు ఇందులో పుచ్చపప్పు కూడా వేసుకుందాం. వేగనిద్దాం కొంచెంసేపు. వేగిపోయినాయండి డ్రై ఫ్రూట్స్ వేగిపోయినాయి. ఇదిగోండి ఇలాచి పొడి వేసేసుకుందాం. ఈ పాలు కూడా వేసేసానండి. ఇంకా ఆపేసేసుకుందాం, అయిపోయింది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుందాం. పైన గార్నిష్ కొంచెం కొంచెం మనం ఇలా ఇలా ఉన్నప్పుడు తీసేస్తేనే చల్లారిపోతే కొంచెం గట్టి పడిపోద్దండి. ఆపేసేద్దాం. ఇంకా చూసారా, మొత్తానికి మనం నాలుగు స్పూన్లు నెయ్యి వేసాం అంతే. ఆపేస్తున్నాను. చల్లారాక కొంచెం డిష్ అవుట్ చేసుకుందాం. రస్కుల హల్వా రెడీ అండి. ఇదిగోండి చూసారా, పది నిమిషాల్లో రెడీ అయిపోద్దండి. అసలు ఎంత టేస్ట్ అంటే మీకు చేసుకొని తినండి తెలుస్తుంది. టేస్ట్ చేసి చూపిస్తాను. అసలు అలా మెల్ట్ అయిపోద్ది అనమాట నోట్లో.
సూపర్ అండి. మనం వేసిన షుగర్ కరెక్ట్గా సరిపోయింది. లీటర్ పాలు ఎన్ని పోసినా అబ్జర్వ్ చేసేసుకుంటుంది బ్రెడ్ కానీ రస్కులు కానీ. ఎంత ఎమ్మీగా ఉందో అసలు. చిన్న చిన్న పార్టీలకి వాటికి చాలా క్విక్గా రెడీ అయిపోద్ది అనమాట. పిల్లలకి కానీ చాలా అసలు చాలా ఇష్టంగా తింటారు. పెట్టి చూడండి మీరు, చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత ఎమ్మీగా ఉందో అసలు. మీరు చేసుకొని తింటే తెలుస్తుంది. అబద్ధం చెప్తున్నాను కాదు, చాలా నిజంగా చెప్తున్నాను. అసలు ఎంత ఎమ్మీగా ఉందంటే అలా మెల్ట్ అయిపోతుంది అన్నమాట. తినే కొద్దీ తినాలనిపిస్తుంది మీకు. ఇంకా ఉంటానండి, బాయ్.